సోమశిల బ్యాక్ వాటర్ అక్కడ బోటింగ్ దగ్గరికి ఎట్లా పోతుంది? చేపలు అందరూ పడుతుంటారు కదా, స్ట్రైట్గా పోవాలన్నా దగ్గరేనా?
స్ట్రైట్గా కిలో ఒక అర కిలోమీటర్.
అర కిలోమీటర్ ఉంటుందా? హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనమైతే ఒంటిమిట్ట దగ్గర ఉన్నాం అనమాట. ఈ ఒంటిమిట్ట ఎక్కడ అనేది మీకు తెలియదు కదా. సో కడప జిల్లా ఒంటిమిట్ట అనమాట. సో ఒంటిమిట్ట అనగానే మనకు గుర్తొచ్చేది శ్రీ కోదండ రామస్వామి దేవాలయం అనమాట. సో అది కూడా అతి త్వరలో మనం అయితే క్యాప్చర్ చేద్దాము. ఇక్కడ ఒంటిమిట్ట అనేది గురించి ఒక చిన్న స్టోరీ అని కాదు, సో రియల్గా జరిగిందనమాట ఇది. ఇప్పుడు మనకి ఒకప్పుడు ఉమ్మడి తెలంగాణ సారీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి భద్రాచలం మనకి ఏ విధంగా అయితే రాముల వారు అక్కడ తిరిగారు, వనవాసం చేశారని మనం చెప్పుకున్నాం కదా. సో అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కి విడిపోయిన తర్వాత మనకి ఆంధ్రప్రదేశ్కి కోదండ రామాలయం అనేది ఒంటిమిట్ట అనేది మనకి ఆంధ్రప్రదేశ్కి అనమాట. సో ఇక్కడ పూర్వము సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు ఇక్కడ ఈ దారి మధ్యలోనే ఇప్పుడు అదంతా కూడా అడవి ప్రదేశం అనమాట. అది త్రేతాయుగంలో జరిగింది కదా. సో అడవి ప్రదేశం అయినందువలన ఇక్కడ కొద్దిసేపు రామలక్ష్మణులు సేద తీరుతారంట. సేద తీరిన తర్వాత వాళ్ళ పేరు మీద వంటడు మిట్టడు అని చెప్పేసి దాని తర్వాత కాలక్రమేణా ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఈ గుడి నిర్మిస్తారనమాట. అప్పటికి హనుమంతుల వారు రాముణ్ణి లక్ష్మిని కలవలేదంట. కాబట్టి ఇక్కడ అన్ని చోట్ల మనకి రాముల వారు ఎక్కడ ఉంటారో హనుమంతుల వారు కూడా ఆయన పాదాల దగ్గర ఉంటారు. కానీ ఈ ఆలయంలో మనకి హనుమంతుల వారు ఉండరనమాట. సో దాన్ని వేరే విధంగా మనము క్యాప్చర్ చేద్దాము. ఒంటిమిట్ట అంటే చాలామంది కొద్దిమంది తెలియదు కాబట్టి, సో ఆల్మోస్ట్ కడప జిల్లాలో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుస్తుంది, తెలియని వాళ్ళకి నేను చెప్పాను అనమాట. సో ఇక్కడ నుంచి మనకి సోమశిల బ్యాక్ వాటర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. సో అక్కడ మొత్తం వ్యూ పాయింట్ అంతా కూడా చాలా వరకు సినిమా షూటింగ్స్ కూడా జరిగాయి ఒక four five years back. So view point అయితే చాలా బాగుంటుంది అబ్బా. అక్కడ చేపలు పడుతుంటారు. వ్యూ పాయింట్ అదైతే ఈరోజు మేము క్యాప్చర్ చేద్దాము. కొంచెం వెదర్ కూడా బాగుందని చెప్పేసి వెళ్తున్నాము, ఓకేనా. సో మిగతా విషయాలు మనము అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకేనా. సో వీడియో ఫస్ట్ టైం చూస్తుంటేనా సో ఒక లైక్ చేయండి, ఓకే. మిగతా విషయాలు అక్కడికి వెళ్ళి మాట్లాడుతున్నాం, ఓకేనా. Let's getting our video. So అలాగే ఇక్కడ మనము మన కడప నుంచి వచ్చినామంటే ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వస్తుంది అనమాట. అలాగే మనం అక్కడ రాజంపేట చెన్నై రూట్ అక్కడ నుంచి వచ్చినామంటే మనకి రైట్ సైడ్ వస్తుంది. సో ఇక్కడికి వెళ్ళాలన్నమాట. మనం ఈ రూట్ ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కనబడుతుంది కదా, సో ఈ రూట్ ఇక్కడ మనం వెళ్ళాలి.
సో వ్యూ పాయింట్ అంతా చాలా బాగుందని వచ్చినాము. సో ఆల్రెడీ మేము కొన్ని వీడియోస్ చూసినాం అనమాట. చాలా వ్యూ పాయింట్ అంతా కూడా బాగుంది. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి ఎలా ఉందనేది మనం చూద్దాము, ఓకేనా? ఎలా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పోతున్నాము. సో ఇది విలేజ్ అనమాట. రూట్ అంతా కూడా ఇక్కడ కనబడుతుందా? విలేజ్ రూట్ అంతా కూడా. సో విలేజ్ మీద పోవాలన్నా. హాయ్. సో కనబడుతుందా రూట్ అంతా కూడా? సో ఇక్కడ నుంచి చేపలు అన్నీ ఉన్నాయంట. సో చేపలు పడుతూ ఉంటారు అక్కడ. చాలా వరకు వ్యూ పాయింట్, మూవీ షూటింగ్స్ అన్నీ కూడా జరిగినాయంట ఇంతకుముందు ఆ వ్యూ పాయింట్. అలాగే ఇదేంటంటే సోమశిల బ్యాక్ వాటర్ అనమాట. సోమశిల అలాగే ఆ బోటు మీద అంతా కూడా మనకి నెల్లూరు సోమశిల డ్యామ్ ఉంది కదా, అక్కడికి పోతుంది అనమాట అంతా కూడా. ఇక్కడ నుంచి మనం ఆ కొండ అవతలి పోవాలన్నమాట, కొండ అంతా దాటుకొని. చూడండి మొత్తం అంతా కూడా భలే ఉంది కదా వ్యూ పాయింట్, భలే ఉందా బా బా బా. ఇక్కడ చూడండి, ఎప్పుడు మా పిల్లప్పుడు చూస్తాను ఇట, మా పిల్లప్పుడు అంతా ఇట ఆవుల్ని తోలకొస్తున్నారు అనమాట. తోలకొచ్చి ఏం చేస్తున్నారంటే వాటికి అవతల ఇవతల మొత్తం ఈ మంచం కోళ్ళు, మంచాలకు సంబంధించి అన్ని చెక్కలు అన్ని కొట్టుకొని వచ్చి అవతల ఇవతల ఏడేసి కావాలంటే మళ్ళీ చేలల్లో కూడా మల్లుతున్నారు అనమాట. అంటే మొత్తం అట్నే చేలల్లో మంద మంద తోలుతారు అనమాట ఈ ఆవుల్ని, అంటే మన ఎరువు కోసం అనమాట మొత్తం అంతా కూడా. ఎప్పుడో చిన్నప్పుడు చూస్తాను, మా చిన్నప్పుడు వస్తున్నాయి, అది కూడా ఇట్టేటప్పుడే సంక్రాంతికి ముందుగా వస్తున్నాయి అనమాట. మందలు మందలు పెద్దగా వస్తున్నాయి అన్నీ కూడా, కొన్ని వందలు వస్తున్నాయి ఆవులు అన్నీ కూడా. సోమశిల బ్యాక్ వాటర్ యాడైంది తెలియడంలే, కన్ఫ్యూజ్గా ఉంది మాకు. ఎందుకంటే మేము ఫస్ట్ టైమే కదా వచ్చింది. వేరే సైడ్ అడిగితే రూట్ అని అక్కడే అని చెప్పినారు, కానీ ఎగ్జాక్ట్లీ ఇక్కడే అని చెప్పేసి మాకు తెలియదు అనమాట. ఎవరో వస్తున్నారు అక్కడ, అడగాల. అన్నా సోమశిల బ్యాక్ వాటర్ అక్కడ బోటింగ్ దగ్గరికి ఎట్లా పోతుంది? చేపలు అంతా పడుతుంటారు కదా, స్ట్రైట్గా పోవాలన్నా?
స్ట్రైట్గా
దగ్గరేనా?
కిలో ఒక అర కిలోమీటర్
అర కిలోమీటర్ ఉంటుందా?
అక్కడ బోటు కూడా ఉంది కదా, ఎంత మొదలు కట్టించారు అక్కడ?
ఉంటుంది. ఏమో తెలీదు. బోటింగ్ ఉంటుంది మామూలుగా, అడిగితే చెప్తారు.
అవునా, ఓకే తమ్ముడు. విన్నారు కదా, నా తమ్ముడు చెప్పినాడు. సో ఇక్కడనే అంట. మేము అక్కడ అక్కడ ఎతికి అంతా మళ్ళీ ఇడికి వచ్చినాం. ఇట్టే పోయినాము సుమారుగా, మళ్ళీ ముందుకు పోయి మళ్ళీ వెనక్కి వచ్చినాం.
సో మొత్తం అంతా కూడా కొంచెం అంతా కొండ ప్రాంతం అన్నమాట. అంటే ఎక్కువ మంది తిరగరు కదా, కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. అదే మన గొర్రెలు మేపుకునే వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారనమాట. వాళ్ళ నీళ్ళని పట్టుకొని మనం ఫస్ట్ టైం కదా, వాళ్ళ నీళ్ళని పట్టుకొని పోదాం ఉండాల్సిందే. అది చూడండి ఉన్నారు ఎవరు అన్న కనపడుతుందా?
ఇక్కడే
ఇది ఊరు అనమాట. అంతా కూడా ఒకసారి చూడండి, ఇదంతా చూపిస్తా. అది బ్యాక్ వాటర్ సోమశిల, అదిగో చూడండి అక్కడ కనబడుతుందా, ఇది వాటర్ అంతా కూడా.
కదరా
ఇది ఊరు అనమాట. మొత్తం అంతా కూడా కొడుములూరు అని చెప్పేసి ఇది ఊరు. అంతా కొంచెం గిరిజన ప్రాంతం లాగా ఉంది ఇదంతా కూడా. అడవికి దగ్గరగా ఉంది కదా, కొంచెం ఇట్లే ఉంటుంది. చూడండి చాలా పీస్ఫుల్గా ఉంటుంది అబ్బా ఇట్లా చోట. ఏంటంటే మన టౌన్లో కంటే కూడా, అంటే మాది కూడా టౌన్ కాదులే, టౌన్ లాంటిది అంటే కూడా ఇక్కడ పీస్ఫుల్గా ఉంటుంది. చెట్లు ఆ వాతావరణం అంతా కూడా మనకి సమ్మర్లో కానీ ఎండల కాలంలో కూడా చాలా బాగుంటుంది అనమాట. కూల్గా ఉంటుంది కొంచెం, ఎందుకంటే వాటర్ దగ్గర ఉంది, అడవి అనుకుంది కాబట్టి పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. చూడండి అంతా కూడా దగ్గరికి వచ్చేసినాం ఇప్పుడు మనం. బా రాగానే చూడు తెప్పలు తెప్పలు మొత్తం అంతా కూడా రాగానే చేపలుగా వాసన వస్తుంది. ఎందుకంటే చేపలు బాబా ఇక్కడ చూడండి చేపలు, అదిగోండి చేపలు ఎండేసినారు,
బాగుంది.
కనబడుతుందా? ఎండు చేపలేమో, ఎండు చేపలు అట్లా ఇంకా ఎండలో ఎండబెడతారనమాట పట్టేసి. లొకేషన్ రీచర్డ్ అంకాలమ్మ గుడి ఇక్కడ కనబడేది, ఇక్కడ కనబడుతుందా? సో అంకాలమ్మ గుడి అనమాట ఇది. అంకాలమ్మ గుడి ఇక్కడ చూడండి ఊరు జనాలంతా కూర్చోండారు బా. లొకేషన్ రీచర్డ్ బా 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 సూపర్. చూడండి బా లొకేషన్ ఎంత బాగుంది బా. హాయ్. సో వచ్చేసినాం అనమాట దగ్గరికి. చూడండి బోట్లో ఎన్ని కూడా ఉన్నాయి తెప్పలు మొత్తం. ఇది సోమశిల బ్యాక్ వాటర్ అంటారంట దీన్ని, సోమశిల బ్యాక్ వాటర్. అంతా కూడా చూసేదానికి వ్యూ అయితే సూపర్గా ఉంది అబ్బా. సో మొత్తం అంతా కూడా చూడండి వ్యూ పాయింట్ సూపర్ బాగుంది కదా. సో వీలైతే మనం లోపల పోతుందేమో అడుగుదాం ఒకసారి. చూసినారా అంతా కూడా ఈ పడవలు అంతా కూడా చూడండి. ఇదే ఇట్లా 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 పోతుంది అనమాట సోమశిలకు అంతా కూడా. ఈ పడవలు వేసుకొని మనకి బోటింగ్కి పోతా అంటారు అంతా కూడా. ఇక్కడ చూడండి అంతా అక్కడ పడవలు కనబడుతున్నాయి కదా, కొండ చూడండి ఎట్లుందో, వ్యూ పాయింట్ సూపర్గా ఉంది అబ్బా మొత్తం అంతా కూడా. ఈ పడవలు కనొచ్చినాయి చూసినారు ఈ పడవలు మీరు వేసుకొని పోతారనమాట. లోపల పోయి చేపలు పడుతుంటారు.
సో మనం ఇప్పుడు వచ్చి అయితే వచ్చేసినాం అనమాట లొకేషన్కి. ఇదంతా కూడా బోటింగ్ అనమాట. ఇక్కడ చూడండి, తెప్పలు అంటారు, చిన్న చిన్న పడవలు అనమాట ఇవన్నీ కూడా. వచ్చేసినాం కానీ ఈ టైంలో ఇప్పుడు దాదాపు ఇక్కడ అవుతుంది, టైం అవుతుంది మనకి ఒంటి గంట దానా అవుతుంది, ఒకటి దానా అవుతుంది మధ్యాహ్నము. కానీ ఈ టైంలో ఇక్కడ నుంచి వెళ్ళేదానికి రెడీగా లేరంట. అక్కడైతే ఒక బోట్ ఉంది. సో ఆడికి పోవాలంటే మనం అట్లా పోవాలి. మళ్ళీ రిక్వెస్ట్ చేసినాం, మళ్ళీ వాళ్ళు లోపల పోవడానికి ఇక్కడ ప్రజెంట్ ఏం లేవు, అటు సైడ్ నుంచి వస్తారు. చిన్న చిన్న ఊళ్ళు అనమాట ఇవన్నీ కూడా. ఇట్లా కొనామదులు నెల్లూరు సోమశిల డ్యాం కాడికి పోతుంది అంతా కూడా, అంతా కూడా సోమశిల కిందకి వస్తుంది. కాకపోతే బ్యాక్ సైడ్ ఉంది కాబట్టి బ్యాక్ వాటర్ అని చెప్పేసి పేరు ఇక్కడ. సో అటు పోతే ఇంకా వాళ్ళని అడిగి రిక్వెస్ట్ చేసుకోవాలి. చాలా వరకు రిక్వెస్ట్ చేసినాం, డబ్బులు ఇస్తామన్నా కూడా వాళ్ళు రాలే. సో మనం అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడ కనపడుతుంది కదా ఆడ వాళ్ళు మరి చేపలు పట్టడానికి అక్కడ మొత్తం కూడా వలలు వేసినట్టున్నారు. అక్కడికి వెళ్ళి ఒకసారి రిక్వెస్ట్ చేద్దాము. సో మ్యాక్సిమం అయిన కాడ తీస్తాం అబ్బా. సో బోటింగ్ చేస్తాం, మీకు చూపిద్దాం అని అనుకున్నాం మేము. కానీ అక్కడ ఇప్పుడు ప్రజెంట్ లేరంట. ఇప్పుడు ఒంటి గంట అవుతుంది, వాళ్ళు రెండు మూడు నాలుగు నుంచి కదులుతారంట ఈవినింగ్ టైము అన్నీ చూసుకొని. సో వీలైతే అది కూడా క్యాప్చర్ చేస్తాం. సో ఒకసారి వీడియోని ఇంతవరకు చూడకుండా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒకసారి లైక్ చేయండి. సో లైక్ చేస్తే మీకు బూస్టింగ్ అవుతుంది అనమాట. సో మీకు లైక్స్ ద్వారానే మాకు ఎక్కువ ఒక యూట్యూబ్లో కోరుకునేది ఏంటంటే లైక్స్ కామెంట్ చేసినారంటే సో ఇంకా ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్. సో ఇంకా మెయిన్ మేము ఏంటంటే అప్కమింగ్ ఇంకా దూరం వెళ్ళేసి చేస్తాం అనమాట వీడియోస్. సో అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే సో వీడియోని ఇప్పటివరకు ఎవరైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తాం మన ఛానల్ని, సో లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకున్నానా. సో మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి, ఓకేనా. పట్టినారు చేపలు పట్టినారు అనమాట. ఇంకా లోడ్ ఎక్కిస్తున్నారు ఇప్పుడు చూడండి. ఉంటుంది ఐస్ గడ్డలు ఉంటాయనా అందులో? ఐస్ చూడండి, ఐస్ గడ్డలు ఉంటాయన్నమాట దాంట్లో, థర్మాకోల్ అంతా కూడా. చూడండి ఎప్పుడో పట్టింటారు కదా, అవి మనకి ఏదైనా కూడా చెడిపోకుండా ఐస్ గడ్డలు పెడితే బాగుంటాయని చెప్పేసి లోడింగ్ చేస్తున్నారు అనమాట అన్నీ కూడా. ఇట్లా ఏమన్నా ఇప్పుడు ముందుగా వాళ్ళు తెచ్చుకొని పెట్టుకుంటే ఇంకా లోడింగ్ చేసుకొని పోయి ఇంక ఎక్కడికక్కడికి మనకి మార్కెటింగ్ చేస్తారనమాట. సార్ హాయ్ బా. సో మొత్తానికి మొత్తం అంతా కూడా ఒకసారి లోపలికి పోయి చూపిద్దాం అనుకున్నా. సో ఎవరిని అడిగినా కూడా ఇక్కడ ఉంటారు కదా మత్స్యకారులు, ఏమంటారు చేపలు పడుతూ ఉంటారు కదా అన్న వాళ్ళు. పోతాం పోతామన్నా మేము గదిలేసరికి మూడు నాలుగు అటు అవుతుంది. కానీ ఇప్పుడు పోతే మళ్ళీ ఇంక రేపు మధ్యాహ్నం ఎల్లప్పుడు వస్తారనమాట. అంటే వాళ్ళు మొత్తం అన్నము అన్ని సరుకులు తీసుకొని పోయి ఇంక అక్కడే దాంట్లోనే వండుకొని తిన్న వాటి చేస్తూ ఉంటారు అనమాట. సో ఇక్కడ అంతా సుమారుగా ఉంటుంది కదా, లోపలికి పోవాలి. చేపలు మనకి ఇక్కడ గడ్డను పడవు కదా, గడ్డను పడవు కాబట్టి లోపల పడతాయి చేపలు. కాబట్టి ఇంక అట్లా లోపలికి వాళ్ళు పోయి పోయి మళ్ళీ రేపు మధ్యాహ్నం వస్తారనమాట. సో కాబట్టి మనం ఇప్పుడు పోయినామంటే ఇంకా మళ్ళీ రేపు మధ్యాహ్నం అంటే మనకి కష్టం కదా, వాళ్ళంటే వాళ్ళకి అలవాటు, అక్కడనే ఉండి మనం చేయాలంటే కష్టము. సో ఎవరైనా పోతాను ఇప్పుడు పోతా అంటే పోయి ఒక గంట, గంటలు, రెండు గంటలు, మూడు గంటలైనా సరే వస్తే మేము తీయచ్చు, అంతా కవర్ చేయొచ్చు అనుకున్నాం. కానీ టైం పడుతుంది అంటున్నారు. ఇప్పుడు పోతే రేపు మధ్యాహ్నం వస్తారంట.
సో కాబట్టి ఇది సోమశిల డ్యాము. సో డ్యామ్ కాదు, సోమశిల బ్యాక్ వాటర్ అనమాట. ఇక్కడ నుంచి ఇంకా మొత్తం అదంతా కూడా సోమశిలకు పోతుంది అనమాట ఇది నేరుగా. సో అదబ్బా. సో వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో డిసప్పాయింట్ అయిన ఉంటే very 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 sorry. So మరొక మంచి వీడియోతో ఇంకొక కంటెంట్ ఉన్న వీడియోస్ మీరు డిసప్పాయింట్ కాకుండా సో మంచి వీడియో ముందుకు వస్తాను, ఓకేనా. సో అంటే కెమెరామెన్ సురేంద్రతో మీ Damaka Dastagiri. Love you all, bye.